V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
అందరికీ ఆరోగ్యం అందించాలనే లక్ష్యంతో తెనాలి స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో తెనాలి చినరావూరు పార్క్ ఆవరణలో ఆదివారం ఉచితంగా ఎరోబిక్స్, జుంబాపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇప్పటికే తెనాలి చెంచుపేటలోని ఏఎస్ఎన్ స్టేడియంలో ఉచితంగా ఎరోబిక్స్, జుంబా శిక్షణా తరగతులు అందిస్తున్నారు. అందులో భాగంగా ఆదివారం చినరావూరు పార్కులో కూడా శిక్షణ అందించే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అవకాశాన్ని వాకర్స్తో పాటు ఆరోగ్యంగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరారు. గత ఇరవై సంవత్సరాలుగా ఎరోబిక్స్, డాన్స్, కరాటేలో శిక్షణ ఇస్తున్న శ్రీకాంత్ ఈ ఉచిత శిక్షణా తరగతులను అందిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పిఎస్ సునీల్ మాట్లాడుతూ, నేటి ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్కరూ రోజు ఒక గంట పాటైన వ్యాయామం తప్పనిసరి అన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరితో ఎరోబిక్, జుంబా చేయించారు. ఐదు సంవత్సరాల వయసు నుండి అరవై ఐదు సంవత్సరాల వయసు వారు ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్టేడియం డెవలప్మెంట్ కమిటీ సభ్యులు రాజేందర్ రెడ్డి, తెనాలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అచ్యుత సాంబశివరావు, వాకర్సు తదితరులు పాల్గొన్నారు.
D J Karen.
Wala ka bang napapansin sa aking mga mata? Di mo ba nakikita ang kalungkutang nadarama? Wala ka bang napupuna na dati ay kay saya? Kapag ika'y kapiling ko, ngayon'y mawawala ka na. Ikakasal ka na, iiwan na akong nag-iisa. Dati ang pag-ibig mo ay akin lamang. Ikakasal ka na, paano na ang puso kong ito? Bakit ang damdamin mo ay daling nagbago?
Bakit ba nawalay ka sa aking mundo?
చాలా హారబుల్గా నన్ను ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ చేస్తా చేసినట్టుంది. డ్యాన్స్ చేసి మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే డ్యాన్సులు వేసుకుంటాం చూడండి, అట్లా ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఫంక్షన్ చేసుకున్నట్టుగా ఉంది. చాలా చాలా ఆనందంగా, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం, రెండు బాగా నాకు ఫుల్ ఎంజాయ్మెంట్. నాకు ఈరోజు మా ఫ్రెండ్ ఫోన్ చేశారండి, ఇట్లా చేస్తున్నారని. సుబ్బారావు గారు, వాసు గారు వీళ్ళంతా ఫోన్ చేస్తే వచ్చా. ఈ రేపటి నుంచి కంటిన్యూగా చేస్తాను నేను. ఇది మటుకు భలే ఉంది, సూపర్.
వన్ ఇయర్ పైనుంచి మేము ఏరోబిక్స్కి వస్తున్నాం. ఆ, ఇక్కడ ఏరోబిక్స్ ఏంటంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంది అందరికీ. పర్టికులర్గా ఏంటంటే హౌస్ వైఫ్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఏరోబిక్స్, జుంబా డాన్స్ ఇవన్నీ చాలా బాగా నేర్పిస్తున్నారండి. హెల్త్కి కూడా చాలా మంచిది, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. అందరూ దయచేసి ఏరోబిక్స్కి రండి.
సో ఈ పార్కులో ఈ యాక్టివిటీ చేయడానికి ముందుకు వచ్చిన ఏరోబిక్స్ టీమ్కి, కోచ్కి ఈ స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సండే మన ఇక్కడ మన పిల్లలకి, మన ఫర్టినిటీకి ఒక వైబ్రేషన్ తీసుకురావాలంటే నూతనంగా కొత్తగా ఏదైనా చేయాలి. సో ఎవ్రీడే మనం ఏంటంటే ఈ వాకింగ్ మన రెగ్యులర్ దినచర్యలో మనం ఇదిగో ఇది అవుతాం. ఎప్పుడైతే ఇలాగా కొత్తదనం వస్తుందో ఆటోమేటిక్గా అందరూ ఇన్స్పైర్ అవుతారు. ఇప్పుడు ఈరోజు చూసారంటే చిన్న పిల్లల నుంచి నాకు తెలిసి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి డెబ్బై ఏళ్ళు వృద్ధుల వరకు దీంట్లో యాక్టివ్గా పాల్గొన్నారంటే ఈ ఏంటిది ఏరోబిక్స్ ఏరోబిక్స్కున్న ప్రాధాన్యత మీకు మీరు అవగాహన చేసుకోగలుగుతారని నేను అనుకుంటున్నాను. ఎవరైతే ఇక్కడ పార్టిసిపేట్ చేశారో పార్టిసిపేట్ చేశారో స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ తరపున, యాజ్ వెల్ యాజ్ ఇక్కడ పాల్గొన్న ఆర్యవైశ్య ప్రెసిడెంట్ గారికి, సాంబశివరావు గారికి, యాజ్ వెల్ యాజ్ శ్రీకాంత్ గారికి, ఏరోబిక్స్ టీమ్కి, ఇక్కడ వాకర్ అసోసియేషన్ ఎవరైతే యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారో రెగ్యులర్గా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మనకి ఏఎస్ఎన్ ఇండోర్ స్టేడియం చెంచుపేటలో జరుగుతుంది. సో అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీరు కూడా ఏంటంటే మామూలుగా మనం వాకింగ్ చేసేప్పుడు మన పిల్లలు ఎక్కడో ఉంటారు, కానీ మనం ఏరోబిక్స్ చేసేప్పుడు మన పిల్లలు మన దగ్గరే ఉండి డ్యాన్స్ చేయటం ఇదేంటంటే కొత్తగా అనిపిస్తుంది అందరికీ. సో ఇక్కడ ఎవరైతే వాకర్స్ ఇన్ని ఇయర్స్ వస్తున్నారో ఇంకా మీ మీరు ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఫ్యూచర్లో కండక్ట్ చేయాలంటే శ్రీకాంత్ గారి నెంబర్ తీసుకోండి. మీరు శ్రీకాంత్ గారు రిక్వెస్ట్ చేసిన మంత్లీ వన్స్ కానీ ఫోర్ట్ నైట్లీ వన్స్ కానీ ఇక్కడ మనం పెట్టే అవకాశం ఉంది. అదర్వైజ్ ఏంటంటే ఏఎస్ఎన్ స్టేడియంలో కూడా మీరు వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. సో నాకేంటంటే మిక్స్డ్ మిక్స్డ్ ఎక్స్ప్రెషన్ ఉంది. ఇక్కడ పిల్లలు, ఈ అట్మాస్ఫియర్, ఈ కోలాహలం చూస్తే చినరావూరు పార్క్ అనేది తెనాలిలో రిక్రియేషన్ అనేది చాలా తక్కువ అండి. మనం రిఫ్రెష్ అవ్వటానికి ఆదివారం పూట మీరు చూసారంటే చినరావూరు పార్క్ కూడా లైన్ కడతా ఉంటారు, లైన్ కడతా ఉంటారు, చూసారంటారు మీరు. సో మనకి తెనాలిలో రిక్రియేషన్ తక్కువ. సో ఓన్లీ సినిమా హాల్స్ కానీ ఇంకా ఎక్కడైనా కూర్చొని మనం రిఫ్రెష్ అవ్వటానికి కొన్ని పాకెట్స్ ఉన్నాయి. దాంట్లో చినరావూరు పార్క్ నెంబర్ వన్గా ఉంటుంది. సో ఈ పార్క్లో ఈరోజు ఈ యాక్టివిటీ చేసినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ప్లస్ కోచ్కి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపు. Thank you.